మే పదమూడవ తేదీన ప్రతి ఒక్కరూ ఓటు హక్కు స్వేచ్ఛగా వినియోగించుకోవాలని, ఎలాంటి ప్రలోభాలకు భయపడవద్దని, ప్రతి ఓటరుకు పోలీసులు అండగా ఉంటారని ప్రకాశం జిల్లా ఎస్పీ గరుడ సుమిత్ సునీల్ తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండల పరిధిలోని అక్కపల్లి గ్రామంలో శనివారం రాత్రి ఎన్నికల ప్రవర్తన నియమావళిపై అవగాహన సదస్సు నిర్వహించారు. Giddalur circle inspector Dasari Prasad, Komarolu sub inspector Madhusudan Rao ఆధ్వర్యంలో కార్యక్రమాన్ని ఏర్పాటు చేయగా జిల్లా ఎస్పీ గరుడ సుమిత్ సునీల్ మరియు డీఎస్పీ బాలసుందరరావు ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. మే పదమూడవ తేదీన జరగబోయే ఎన్నికలలో ఓటర్లు తీసుకోవాల్సిన జాగ్రత్తలపైన, ఓటు ఎలా వేయాలి, ఈవీఎంల గురించి, అలాగే గ్రామాలలో ఎన్నికల సమస్యల గురించి సర్కిల్ ఇన్స్పెక్టర్ దాసరి ప్రసాద్ ప్రజలకు వివరించారు. అనంతరం ఎస్పీ సునీల్ మాట్లాడుతూ మే పదమూడవ తేదీన జరిగే సార్వత్రిక ఎన్నికల పోలింగ్ రోజున ప్రజలు ప్రశాంత వాతావరణంలో ఓటు వేయడానికి ఓటర్లకు అండగా పోలీసు బలగాలు ఉంటాయని, బీఎస్ఎఫ్ బలగాలు పోలింగ్ కేంద్రాల వద్ద ఉంటారని, ప్రతి ఒక్క ఓటరు కూడా ఎవరికి భయపడకుండా, ఎవరి ప్రలోభాలకు లొంగకుండా ఓటు హక్కును స్వచ్ఛందంగా ఉపయోగించుకోవాలని కోరారు. పచ్చటి పంట పొలాల మధ్య ఉన్న గ్రామాలలో అందరూ అన్నదమ్ములులాగా కలిసిమెలిసి ఉంటారని, అలాంటి వారు పార్టీల కోసమో నాయకుల కోసమో కొట్లాటలకు వెళ్లి సమస్యలు కొని తెచ్చుకోవద్దని, నీకు నచ్చిన వారికే ఓటు వేయాలని, కానీ ఓటు హక్కును మాత్రం తప్పనిసరిగా వినియోగించుకోవాలని, అది భారతదేశంలో ప్రతి ఒక్క పౌరుడి ఆయుధమని తెలిపారు. అక్కపల్లి గ్రామం ఎన్నికలు ప్రశాంతంగా జరగడానికి గ్రామస్తులు పోలీసు వారికి సహకరించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పోలీసు సిబ్బంది, గ్రామస్తులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ అధినేత